డిసెంబర్ ఆరు ఏడు తేదీలలో జరగబోయే సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర మహాసభలకు అన్ని జిల్లాల నుంచి భారీ ఎత్తున పార్టీ శ్రేణులు తరలి రావాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బుగత బంగారాజు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పొలిట్ బ్యూరో సభ్యులు శంకర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల కమిషన్ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలని ఆయన సూచించారు. అనంతరం రాష్ట్ర కార్యదర్శి బుగతా బంగారాజు మాట్లాడుతూ రాష్ట్రానికి చెందిన అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం బలపరిచిన ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఓటు వేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఎన్నో ప్రజా సమస్యలను గాలికి వదిలేసి అనంతపురంలో సూపర్ సిక్స్ అనే సంబరాలు జరుపుకోవడం ఏంటని ఎద్దేవా చేశారు. సూపర్ సిక్స్ పథకాలు పాక్షికంగానే అమలు జరుగుతున్నాయని, ఫ్రీ బస్ పథకంలో మహిళలకు ఇబ్బందులు లేకుండా బస్సులు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష కార్యకర్తలను, ప్రతిపక్ష నాయకుల్ని ఇళ్లల్లో బంధించి తప్పుడు కేసులు పెడుతున్నారని బుగతా బంగారాజు ధ్వజమెత్తారు. డిసెంబర్ ఆరు ఏడు తేదీలలో జరగబోయే రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మిత్రులారా, నా పేరు బుగతా బంగారాజు, సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యదర్శిని. మరి ఈరోజు కాకినాడ జిల్లా కేడర్ కన్వెన్షన్లో ప్రధానంగా మరి రేపు డిసెంబరు ఆరు ఏడు తారీఖుల్లో మరి రాష్ట్ర మహాసభలు జరగబోతూ ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కూడా కేడర్ కాన్ఫరెన్స్లు జరిపి దాన్ని సంయుక్త అవుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ కాకినాడలో కాకినాడ జిల్లాలో ఇది జరుపుతూ ఉన్నాం. ప్రధానంగా మరి నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగి దాంట్లో మరి ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ చంద్రబాబు, జనసేన, బీజేపీ ఆల్రెడీ మరి ఉపరాష్ట్రపతికి వాళ్ళ అభ్యర్థికి వాళ్ళు సపోర్ట్ చేయాలి. కానీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఎన్డీఏ పార్టీకే సపోర్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా అక్కడ సెంటర్కి వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ కూడా బాయి బాయిగానే వెళ్ళిపోతూ మరి ఇక్కడ ఏదైతే ఉందో మరి ఒకళ్ళొకరు తిట్టిపోసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలను వాళ్ళు గాలికి వదిలేసి ఈ రోజున వాళ్ళు అనంతపురంలో పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ మొత్తం సక్సెస్ సిక్స్ అని చెప్పేసి వాళ్ళు పెద్ద సభ జరపబోతూ ఉన్నారు. ఇరవై లక్షల మందితో జరుపుతామని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే వారు పెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో అవన్నీ కూడా పాక్షికంగానే అమలు జరుగుతూ ఉన్నాయి. మహిళలకి బస్ ఫ్రీ అన్నారు, కానీ కొన్ని బస్సులే ఫ్రీ అన్నారు. చాలా బస్సులు ఏవైతే ఉన్నాయో మరి ఫ్రీ లేవు. అట్లాగే బస్సులు పెంచాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఇవాళ మనం సోషల్ మీడియాలో మనం చూసుకున్నట్లయితే మహిళలందరూ కూడా దెబ్బలాడుకుంటున్న పరిస్థితి, మొత్తం చాలా చోట్ల ఇబ్బంది పడుతున్న పరిస్థితి, వాటిని పెంచాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకు ఉంది. అట్లాగే తల్లి దీవెన పథకాల్లో చాలా మందికి ఏదైతే ఉందో టెక్నికాలిటీస్ అడ్డు పెట్టుకుని చాలా మందికి డబ్బులు ఏదైతే ఉందో వేయడం మానేశారు. అలాగే రైతు బంధు ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ రైతు బంధు తెప్పించి స్టేట్ గవర్నమెంట్ మరి రైతు బంధు పథకాన్ని ఏదైతే ఉందో అమలు చేయటం లేదు. అట్లాగే విద్యార్థులకి నిరుద్యోగులకి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఇవాళకి కూడా అది అమలు చేస్తాననేటువంటి మా ప్రశ్న ఎక్కడ కూడా తలెత్తడం లేదు. ఇంకా ప్రధానంగా మనం చూసినట్లయితే వ్యవసాయ కూలీలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఎన్ఆర్జీఏ నిధులన్నింటినీ కూడా చాలా వరకు తగ్గించేశారు. ఎన్ఆర్జీఏలో మొత్తం కనీస వేతనాన్ని అమలు చేయమని చెప్పేసి అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉంటే దానికోసం కనీసం మాట్లాడినటువంటి పరిస్థితి. అట్లాగే కక్ష సాధింపులు ఏవైతే ఉన్నాయో చాలా విపరీతంగా పెరిగిపోయాయి. అది వైసీపీ కార్యకర్తల మీద అవ్వచ్చు, లేదా లెఫ్ట్ పార్టీ కార్యకర్తల మీద అవ్వచ్చు. ఆ రోజు జగన్మోహన్ గారు వస్తా జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉంటే ఏ రకంగా అయితే వామపక్ష కార్యకర్తలందరినీ కూడా ఇళ్లల్లో నిర్బంధించారో, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష కార్యకర్తల్ని ప్రతిపక్ష నాయకులందరినీ కూడా ఇళ్ల దగ్గర బంధిస్తూ ఉన్నారు, తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఈ రకంగా రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క ఇచ్చేటువంటి హామీల్ని పాక్షికంగా అమలు చేయడం అనేది చూస్తూ ఉన్నారు తప్పించి వాళ్ళు పూర్తిగా అమలు చేసేటటువంటి పాపాన్ని పోలేదు. అందుచేత ఈ యొక్క ప్రజల యొక్క సమస్య మీద మొత్తం అందరినీ కూడా కేంద్ర మొత్తం చైతన్యవంతం చేసి ప్రజా ఉద్యమాలే ఈ యొక్క రాష్ట్రంలో ప్రత్యామ్నాయం అని చెప్పేసి మేము ముందడుగు వేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి వాళ్ళు వాళ్ళు ఇక్కడ బాయి బాయి అక్కడ ఏదైతే ఉందో దోస్తు ఏదైతే ఉందో కడతా ఉన్నారు. అందుచేత వీళ్ళ యొక్క అవకాశవాద రాజకీయాల్ని ప్రజలకు ఏదైతే ఉందో మేము ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నాం. ప్రజల్ని భూమి ఆదివాసీలందరినీ కూడా మరి భూముల నుంచి ఖాళీ చేయించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే యాక్ట్ ఏదైతే ఉందో మారుస్తామని చెప్పి అన్నారు. కానీ యాస్టీజ్గా దానికి ఏదైతే ఉందో కొంత రంగు మార్చి దాన్ని ఏదైతే ఉందో అమలు చేస్తూ ఉన్నారు. ఈ వాళ్ళకి భూములు రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటే చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ కాలం ఏదైతే ఉన్నదో ప్రజలందరూ కూడా సంయుక్తమయ్యి ఈ యొక్క తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి అట్లాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాల ద్వారానే ఆ ప్రత్యామ్నాయం నిర్మించాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ పూర్తిగా ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగమే ఈ యొక్క రాష్ట్ర మహాసభల్లో దీని తీర్మానాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తాం.